ట్రాఫిక్ నియమాలు పాటించకపోతే ఎవరికైనా జరిమానా తప్పదు. ప్రజల భద్రతే లక్ష్యంగా మన పోలీస్ యంత్రాంగం వాహన చట్టాలు, రోడ్డు భద్రతా నియమాలను కఠినంగా అమలు చేస్తోంది. అందులో భాగంగా బైక్పై వెళ్లేవారు తప్పనిసరిగా హెల్మెట్ పెట్టుకోవాలి. ఇద్దరికంటే ఎక్కువ మంది బైక్పై ప్రయాణించరాదు. కారులో ప్రయాణించేవారు డ్రైవర్ సహా పక్కనున్న వారు కూడా సీట్ బెల్ట్ తప్పనిసరిగా ధరించాలి. లేదంటే ఇదిగో ఇలాగే జరుగుతుంది. సీట్ బెల్ట్ పెట్టుకోలేదని ట్రాక్టర్ డ్రైవర్కు ఫైన్ వేశారు ట్రాఫిక్ సిబ్బంది. ఈ విచిత్రమైన ఘటన భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో చోటు చేసుకుంది. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచలో ఓ ట్రాక్టర్ డ్రైవర్కు సీటు బెల్ట్ పెట్టుకోలేదని వెయ్యి రూపాయలు ఫైన్ వేశారు పాల్వంచ పోలీసులు. పాల్వంచ మండలం జగన్నాథపురానికి చెందిన నాగిరెడ్డి ట్రాక్టర్లో ఇసుక తీసుకొస్తున్నాడు. మార్గమధ్యలో బ్లూ కోట్స్ పోలీసులు ఆపి ట్రాక్టర్ డ్రైవర్ సీట్ బెల్ట్ పెట్టుకోలేదంటూ ఫైన్ వేశారు.
కొత్తగూడెం జిల్లా బూర్గంపాడు మండలం మోరంపల్లి బంజర్ గ్రామం మాది వచ్చేసి. మేము వచ్చేసి మన ఇసుక వాహనంలో ట్రాక్టర్ పెట్టుకునగా మాకు మేము లోడ్ చేసుకుని వెళ్తుండగా బూర్గంపాడు మండలంలో సోంపల్లి రీచ్ నుండి వెళ్తున్నాము. వెళ్తుండగా పాల్వంచ రూరల్ పోలీస్ స్టేషన్ పరిధిలోని నాగారం దగ్గర పోలీస్ ట్రాఫిక్ కానిస్టేబుల్ ఫోటో తీయటం జరిగింది. మాకు వచ్చేసి ఫోటో వచ్చి పెనాల్టీ వచ్చేసి సీటు బెల్ట్ లేదని చెప్పేసి పెనాల్టీ వేశారండి. ఇది సీటు బెల్ట్ అనేది ట్రాక్టర్కి అసలు ఎక్కడా లేదు ఈ రూలు. ఇది మాకు ఎట్లా సాధ్యం అవుద్దో మాకు ఏం తెలియటం లేదు దీని గురించి. మేము వచ్చేసి రోజు వారి పనిగా వెళ్ళేది. ఒక రోజు ఉంటే ఒక రోజు లేని పరిస్థితుల్లో ఇలాంటి పెనాల్టీలు మేము ఎన్ని కట్టుకోవాలో మాకు ఏం అర్థం కావటం లేదు.
ట్రాక్టర్కి సీట్ బెల్ట్ ఉండదని పోలీసులకు చెప్పినా వినిపించుకోకుండా జరిమానా విధించారని డ్రైవర్ ఆవేదన వ్యక్తం చేశాడు. ఈ విషయమై పోలీసులను వివరణ కోరగా స్టీరింగ్ ఉన్న ప్రతి వాహనం నడిపే డ్రైవర్ ట్రాఫిక్ నిబంధనల మేరకు తప్పనిసరిగా సీట్ బెల్ట్ పెట్టుకోవాల్సిందేనని చెప్పారని డ్రైవర్ తెలిపాడు. ఈ ఘటన మార్చి ఇరవై ఏడున జరగ్గా ఆలస్యంగా వెలుగులోకొచ్చింది.